హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన ప్రసాద్ గౌడ్ గారు, వయసు వచ్చేసి ముప్పై నాలుగు సంవత్సరాలు, హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్, పెళ్ళి రెండో పెళ్ళండి. ఒక పాప ఉంది, ఐదు సంవత్సరాల పాప ఉంది. వృత్తి వచ్చేసి వ్యాపారము, ఆదాయం వచ్చేసి యాభై వేల రూపాయలు, సొంత ఇల్లు ఉందండి. ఊరు వచ్చి సూర్యాపేటలో ఉంటారు ప్రసాద్ గౌడ్ గారు. సో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడాకులు తీసుకున్నారు. ఒక పాప ఉంది. ఎవరైనా గౌడ్స్కు చెంది గౌడ్స్ కులానికి చెందిన అమ్మాయి ఎవరైనా ఉంటే, ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వధువు ఎవరైనా ఉంటే, పాపని యాక్సెప్ట్ చేసి పాపని చూసుకునే ఉద్దేశం ఉండి ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ప్రసాద్ గారి వివరాలు ఇస్తాము. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి వచ్చేసి రాజేశ్వరి గారు, హైట్ వచ్చేసి five point two, date of birth రెండు పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండులో జన్మించారు. సమయం వచ్చేసి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి జన్మించారు. చదువు వచ్చేసి డిగ్రీ, వృత్తి వచ్చేసి ప్రైవేట్ జాబ్ చేస్తుంది. అమ్మాయి ఆదాయం వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయము. తండ్రి గారు వచ్చేసి బాలన్ గారు, అమ్మ వచ్చేసి జయమ్మ. ఒక అన్నయ్య ఉన్నాడు, ఒక అక్క ఉంది, పెళ్ళి అయిపోయింది. ఊరు వచ్చేసి కర్నూలు, కర్నూలులో ఉంటారు. క్యాస్ట్ వచ్చేసి ఒడ్డెర కులము. ఎవరైనా రాజేశ్వరి గారి ప్రొఫైల్ గురించి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే, మొదటి సంబంధము ఒడ్డెర కులానికి చెందిన వారు ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి, రెండో సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.